ఈరోజు మా ఇద్దరు పిల్లలతో మేము ఇక్కడ సాయిబు దగ్గరికి అనేది వచ్చాము. ఇక్కడైతే టెక్కలండి, మీకు ముందు వీడియోలో చెప్పాం కదా. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ నిమ్మకాయలు అనేవి వాళ్ళు ముందుగానే ఉంటారు, షాప్ అనేది వాళ్ళే అమ్ముతుంటారు. అక్కడ మనం ఎందరికైతే చూపిస్తామో మనిషికి మూడు చొప్పున అయితే తీసుకోవాలి. మేము మా ఇద్దరు పిల్లలకే చూపిస్తున్నాం కాబట్టి తనకి మూడు, అంటే మా చిన్న పాపకు మూడు, మా పెద్ద పాపకు మూడు అనేవి తీసుకున్నాము. ఇక్కడ మా చిన్న పాప అయితే మా అమ్మ దగ్గర ఉంది. మా అమ్మ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చొని మా చిన్న పాపకు చూపించాము. మా పెద్ద పాప నా దగ్గర ఉంది. అక్కడ మా నాన్న వచ్చేసరికి మా నాన్న కూడా తీసుకొని మా పెద్ద పాప మా చిన్న పాపకి అయితే కూర్చోబెట్టారు. అక్కడ చూడండి అస్సలు జడిసిపోతుంది. ఒకరోజు కొంచెం ఫీవర్కి ఎలా అయిపోయింది, తను కొంచెమే వీక్ కదా ఫస్ట్ ఆఫ్ ఆల్, ఇంకా వీక్గా అయిపోతుంది. అక్కడికి వెళ్ళి వాళ్ళు తను చేయి చూస్తారు, కొంచెం ఇలా వాళ్ళ మంత్రంలో వాళ్ళ భాషలో మంత్రించేసి ఇలా ఊదుతారు అంతేని. నిమ్మకాయలు వాళ్ళు ఏమి చెప్పరండి, అక్కడ ఏమీ ఉండదు. ఆ నిమ్మకాయలు మూడు ఇస్తారు, వాళ్ళు మంత్రించేసి తాయితీ కట్టేసి ఆ నిమ్మకాయలు ఇచ్చేసరికి తగ్గిపోతుంది.